chhattisgarh Telangana సరిహద్దుల్లో మరొక్కసారి సిఆర్పిఎఫ్ మావోయిస్టులకు మధ్యలో భీకర యుద్ధం జరిగింది. భీకర యుద్ధం అంటే మామూలు యుద్ధం కాదు, చాలా భయంకరమైన కాల్పులు జరిగినాయి. ఈవినింగ్ మంగళవారం రోజు సాయంత్రం 6 గంటలకు స్టార్ట్ అయింది, తెల్లారే వరకు నడిచింది. ఇది దాదాపుగా 10 గంటల ఎదురు కాల్పులు జరిపినాయి. 10 hours non stop. Chhattisgarh జిల్లా పామేడు విలేజ్, ఈ పామేడు విలేజ్ శివార్లలో జరిగిన ఇన్సిడెంట్ ఇది. బీజాపూర్ జిల్లా అంటే మొత్తం అడవులతోటి నిండిపోయి ఉంటుంది, మావోయిస్టులకు బాగా పట్టున్న ప్లేసు. ఈ పామేడు గ్రామము శివార్లలో చింతవాగు దగ్గర ధర్మారం బేస్ క్యాంప్ నిర్మిస్తాను. ఇగో ఈ ధర్మారం బేస్ క్యాంప్ దగ్గర జరిగిన ఇన్సిడెంట్ ఇది. 3 క్యాంపుల సిఆర్పిఎఫ్ పోలీసు వాళ్ళు ఉన్నారు. ఈ సిఆర్పిఎఫ్ బలగాలను 3000 మంది మావోయిస్టులు చుట్టుముట్టిండ్లు. మొత్తం రహదారులను అన్నింటినీ బ్లాక్ చేసిండ్లు, రోడ్లను మొత్తం క్లోజ్ చేసేసిండ్లు, చెట్లను నరికిండ్లు. ఇటు నుంచి అటు రాకుండా అటు నుంచి ఇటు రాకుండా, అంటే అదనపు బలగాలు వచ్చి వీళ్ళకి సహాయం చేస్తాయి కదా, ఈ సహాయం చేయకుండా ఉండడానికని చెట్లను నరికి పడేసిండ్లు మొత్తం. నెక్స్ట్ వచ్చి చెర్ల పామేడు, పామేడు దిల్సా, ఈ రహదారులన్నింటినీ క్లోజ్ చేసేసిండ్లు. కల్వర్ట్లను మొత్తము ల్యాండ్ మైన్స్ తోటి పేల్చేసిండ్లు. చెర్ల పామేడు, చెర్ల దిల్సా ఈ రహదారులను క్లోజ్ చేసేసిండ్లు. ముందే ఈ రహదారి గుండా పోయే వాహనాలన్నింటినీ డైవర్ట్ చేసిండ్లట. డైవర్ట్ చేస్తే అంటే డైవర్ట్ చేయకపోతే బ్లాస్టింగ్లు జరుగుతాయి కదా, ఫైరింగ్ జరుగుతుంది కదా, దాంట్లో వాహనదారులకు ఏదైనా అపాయం జరుగుతుందని వాళ్ళని డైవర్ట్ చేసేసిండ్లు, మొత్తం వేరే దారి నుంచి వెళ్ళిపోమన్నారు. 3000 మంది మావోయిస్టులు మొత్తం టోటల్గా సిఆర్పిఎఫ్ క్యాంపులను మొత్తం చుట్టుముట్టిండ్లు, రాకెట్ లాంచర్లను వినియోగించిండ్లు. రాకెట్ లాంచర్లతోటి బ్లాస్టింగ్ పేల్చేసిండ్లు. 300 రాకెట్ లాంచర్లను ఉపయోగించిండ్లట, చిన్న పెద్దవి కలిపి 300 మొత్తం. ఇటు బాంబుల శబ్దము, తూంబాంబులు, ఇవి ఏంటియో మనకు దాని మీద ఐడియా లేదు కానీ తూంబాంబులు కూడా ప్రయోగించిండ్లట. వందల కొద్ది వేల కొద్ది ఫైరింగ్లు, తూటాలు, ఒక భీకరమైన యుద్ధ వాతావరణం మొత్తం. ఈ నిప్పు రవ్వలు పోయి వీళ్ళ క్యాంప్ ఉంటుంది కదా సిఆర్పిఎఫ్ క్యాంపు, ఆ వాట్లల్లో కూడా పడ్డాయట.
ఈ ధర్మారం బేస్ క్యాంప్ దగ్గర ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన 40 మంది కూలీలు పనిచేస్తారు. ఈ 40 మంది కూలీలు ఈ కాల్పుల నుంచి, ఈ రాకెట్ లాంచర్ల దాడుల నుంచి తప్పించుకున్నారు. ఎవరికి కూడా ఏం కాలే. కాకపోతే ఏంటంటే 9 మంది సిఆర్పిఎఫ్ జవాన్లకు మాత్రం గాయాలైనాయి. రోడ్లను అన్నింటినీ బ్లాక్ చేసేసిండ్రు, ల్యాండ్ మైన్లతోటి పేల్చేసిండ్రు రోడ్లను. అంటే అదనపు బలగాలు రాకుండా ఉండటానికని ఈ విధంగా చేసిండ్రు. పోలీసులు మాత్రం పారాబాంబులను యూజ్ చేసిండ్రట. అంటే ఈ పారాబాంబులు ఏంది అంటే, పారాబాంబును పేల్స్తే అవి ఒక మందు పాత్రల టైపు, అవి పైకి పోతాయి. పైకి పోతే ఆ వెలుగు వస్తుంది మొత్తం. ఈ వెలుగుల చుట్టూ పరిసరాలు మొత్తం క్లియర్గా కనబడతాయి పోలీసు వాళ్ళకు. అది పైనుంచి కిందికి వచ్చి కింద పడి అప్పుడు బ్లాస్ట్ అయిపోతుంది, ఒక ల్యాండ్ మైన్ అన్నట్టు పారాబాంబ్స్. ఇవి సిఆర్పిఎఫ్ జవాన్లు యూజ్ చేసిండ్రు. నక్సల్స్ మాత్రం తూమ్ బాంబులట, అవి యూజ్ చేసిండ్రు. రాకెట్ లాంచర్స్ యూజ్ చేసిండ్రు, AK-47 తోటి ఫైరింగ్. మొత్తం ఒక యుద్ధ వాతావరణం, భీకరమైన వాతావరణం అక్కడ. దీనికంతటికైతే maoist కేంద్ర కమిటీ సభ్యుడు అరణ్యం మీద, అడవుల మీద, బీజాపూరు chhattisgarh అడవుల మీద చాలా పట్టున్నటువంటి హిడ్మా నాయకత్వంలో జరిగింది అని వార్తలు వస్తున్నాయి. గతంలో కూడా హిడ్మా చాలా దాడులను చేసిండు. రీసెంట్గానైతే హిడ్మాను పోలీసు వాళ్ళు చుట్టుముట్టిండ్లు, డ్రోన్లతోటి ఆయనను పసిగట్టి మొత్తం సిఆర్పిఎఫ్ బలగాలు చుట్టుముట్టి హిడ్మాను హతమార్చిండ్లు అని వార్త వచ్చింది. జస్ట్ 2 months back అనుకుంటా. ఎస్పీ కూడా డిక్లేర్ చేసిండు హిడ్మా చనిపోయిండని. అయితే అంతకుముందు కూడా ఒక 1 year back అనుకుంటా బహుశా మొదటిసారి హిడ్మా చనిపోయిండని వార్త వచ్చింది. అప్పుడు నేను ఒక వీడియో చేసిన, దాని మీద వీడియో చేస్తే ఆ వీడియో వైరల్ అయింది. అంటే సెకండ్ టైం రీసెంట్గా 1 month back, 1 month 2 months అవుతుంది వచ్చినప్పుడు నాకు డౌట్ వచ్చింది. ఈవెన్ ఎస్పీ కూడా డిక్లేర్ చేసిండు హిడ్మా చనిపోయిండు అని. అయితే నాకు డౌట్ వచ్చింది, అసలు చనిపోయిండా చనిపోలేదా క్లారిఫై కాలే. సరే నెక్స్ట్ చూద్దాం మళ్ళా అని వీడియో చేయకుండా ఆపినప్పుడు నేను సేమ్ మళ్ళీ చనిపోలే, రెండోసారి అది ఎస్కేప్ అయిండు. ఇప్పుడు దీన్ని లీడ్ చేసింది మొత్తం హిడ్మానే అని వార్తలు వస్తున్నాయి. అంతకుముందు కూడా హిడ్మా 2021 ఏప్రిల్ 3వ తారీఖు రోజు తెర్రా గ్రామం, సేమ్ బీజాపూర్ జిల్లానే తెర్రా గ్రామం దగ్గర త్రిశూల వ్యూహంతో 23 మంది కోబ్రా జవాన్లను హతమార్చిండు హిడ్మా. ఇక అప్పుడు అది దేశం మొత్తం మోగిపోయిన సెన్సేషనల్ ఘటన. అప్పుడే అదే సందర్భంగా వచ్చిన వార్త ఏంది అంటే, అప్పుడు ఒక కోబ్రాకు సంబంధించిన ఇన్స్పెక్టర్ మ్యాగజైన్ లోడ్ చేసుకుంటా అంటే ఆయన మీద అటాక్ చేసి ఆయన 2 చేతులను నరికి పడేసిండ్రు. అప్పుడు ఇది చాలా సెన్సేషనల్ న్యూస్. ఇది 23 మంది చంపబడ్డారు ఈ దాడిలా. ఈ బీజాపూర్ జిల్లానే హిడ్మాది కూడా పూవర్తి గ్రామం. ఈ గ్రామమే అనేది స్వగ్రామం. బీజాపూర్ మొత్తం అడవి. ఏంది అంటే హిడ్మా అడ్వాంటేజ్ అంటే ట్రైబ్, వాళ్ళకు అడవులతోటి టచ్ ఉంటుంది. ట్రైబ్స్ మొత్తం ఉండేది అడవులల్లో కదా, కాబట్టి అడవుల మీద వాళ్ళకు చాలా టచ్ ఉంటుంది, చాలా పరిచయం ఉంటుంది. ఇక వాళ్ళకు అడవుల గురించి తెలియని విషయం అంటూ ఉండదు. ఆ 2021 ఏప్రిల్ 3వ తారీఖు రోజు జరిగిన దాడి తర్వాత మళ్ళీ ఇప్పటి వరకు ఎటువంటి కదలికలు లేవు హిడ్మాయి. ఇగో ఇప్పుడు మళ్ళీ ఉనికిని చాటుకున్నాడు ఈ ఇన్సిడెంట్ తోటి. 3000 మంది తోటి దాడి చేయడం అంటే మామూలు విషయం కాదు అది. కాకపోతే ఏంటంటే ప్రాణ నష్టం జరగలే అక్కడ. చాలా పెద్ద దాడి, చాలా పెద్ద ఇన్సిడెంట్ ఇది. అయితే 2021 ఏప్రిల్ 3వ తారీఖు రోజు కోబ్రా దళాలను మట్టుపెట్టిండి 23 మందిని హిడ్మా. ఇగో ఈ ఇష్యూను, ఈ ఇన్సిడెంట్ను సెంట్రల్ గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకున్నది. సెంట్రల్ గవర్నమెంట్ చాలా సీరియస్గా తీసుకొని ఒక ఆపరేషన్ చేసింది దీని మీద స్పెషల్గా. ఆపరేషన్ ప్రహార్ 3 అని దీన్ని పేరు పెట్టి హిడ్మా గురించి జల్లెడ పట్టిన అడవులను కొన్ని వందల వేల మంది పోలీసు దళాలు, సిఆర్పిఎఫ్ దళాలు జల్లెడ పట్టిన్లు. అయినా కూడా హిడ్మా జాడని మాత్రం కనిపెట్టలేకపోయిండ్లు. హిడ్మా దొరకలే. కొన్ని వేల మంది పోలీసు వాళ్ళు ఎతికిళ్ళు, జల్లెడ జల్లెడ పట్టిండ్లు గ్రామాలను, తండాలను, గూడెంలను, అడవులను మొత్తం. అయినా కూడా ఇప్పటి వరకు మళ్ళీ కనిపించలే. ఆయన వేరే బోర్డ్స్ కూడా దొరకలే ఏమాత్రం. ఇక ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ మళ్ళీ బయటికి వచ్చింది. ఈ ధర్మారం బేస్ క్యాంప్ దగ్గర పనిచేసే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన 40 మంది కూలీలు మాత్రం ఎవ్వరికి ఏం కాలే, అందరు సేఫ్గానే ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఒక భీకర యుద్ధం లోపల వాళ్ళు చూసిండ్రు, కళ్ళారా చూసిండ్రు వాళ్ళు భీకర యుద్ధాన్ని. రాకెట్ లాంచర్ల పేలుడు, ఇటు వచ్చి ఫైరింగ్, హెవీ ఫైరింగ్, మామూలు ఫైరింగ్ కాదు. అట్లాంటి వాతావరణాన్ని వాళ్ళు చూసిండ్రు, అట్లాంటి సంఘటనను కళ్ళారా చూసిండ్రు ఆంధ్రప్రదేశ్ కూలీలు.